Everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను masala tea ప్రిపేర్ చేస్తున్నాను. మీ అందరికీ tea అంటే ఎంతో ఫేవరెట్ కదా. కాకపోతే నార్మల్ tea కాకుండా ఈ వీడియోలో నేను చెప్పినట్టు masala tea రోజు చేసుకొని తాగండి, ఆరోగ్యంగా ఉంటారు. ఈ masala tea ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకున్నాను. అందులో 1 కప్ మిల్క్ని వేసాను. ఆ తర్వాత మిరియాలని ఇలా దంచేసుకున్నాను. 1 కప్కి 8 లేదా 9 మిరియాలను దంచేసుకొని పొడి చేసుకున్నాను. ఇప్పుడు ఈ వేడి అయిన పాలల్లో tea పౌడర్ వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా 1 లేదా 1.5 స్పూన్ tea పౌడర్ని వేసుకోండి. ఆ తర్వాత దాల్చిన చెక్క, ఇలాచి, ఇలా 1 కప్పు కాబట్టి దాల్చిన చెక్క ఈ మాత్రం తీసుకున్నాను. ఇలాచి ఒకటి సరిపోతుంది. ఇలా దాల్చిన చెక్క వేసుకోవాలి. అలాగే ఇలాచీని కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత పొడి చేసుకున్న మిరియాల పొడిని కూడా ఇందులో వేసేసేయాలి. ఆ తర్వాత మీ టేస్ట్కి సరిపడా షుగర్ని వేసుకోవాలి. మీరు షుగర్ని అవాయిడ్ చేయాలనుకుంటే బెల్లం పొడిని కూడా వాడచ్చు. ఓకేనా? ఇలా షుగర్ లేదా బెల్లం పొడిని వేసేసుకొని మంచిగా మరిగించుకున్న తర్వాత tea వడబోసుకోవాలి. నార్మల్ tea లాగానే పెట్టుకోవడం అంతే. కాకపోతే ఇందులో మనకు ఎంతో హెల్త్ బెనిఫిట్స్ అయిన ఈ మిరియాలు, దాల్చిన చెక్క, ఇలాచీని వేసానన్నమాట. ఓకేనా? అయితే నేను ఇవి ఎందుకు వేస్తున్నాను, వీటి బెనిఫిట్స్ ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? చెప్తున్నాను వినండి. మిరియాలని మనం వాడడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది. క్యాన్సర్ని కూడా తగ్గిస్తుందండి. అలాగే జలుబు దగ్గు రాకుండా కూడా మనల్ని కాపాడతాయి ఈ మిరియాలు. అలాగే యాలకులు మౌత్ ఫ్రెషనర్గా పనిచేస్తుంది, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. అలాగే దాల్చిన చెక్క, ఇది కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. హెయిర్ గ్రోత్కి ఉపయోగపడుతుంది, షుగర్ స్థాయి తగ్గిస్తుంది, జలుబు దగ్గు రాకుండా ఉంచుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది. అలాగే గుండెని ఆరోగ్యంగా ఉండడానికి ఇది యూజ్ అవుతుంది. దీర్ఘకాలంగా ఉన్న కీళ్ళ నొప్పులను కూడా తక్కువ చేస్తాయండి. ఇంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వీటిని tea రూపంలో ఇలా చేస్తున్నానన్నమాట. నేను ఈ వీడియోలో చూపించినట్టుగా tea ఇలా తయారు చేసుకొని ప్రతిరోజు తాగండి. నార్మల్ tea తాగడం వల్ల మనకు ఎలాంటి బెనిఫిట్స్ ఉండవు. ఇలా తాగినట్లయితే మీరు ఆరోగ్యంగా ఉంటారు, ఎంతో టేస్టీగా ఉంటుంది, అలాగే ఎంతో హెల్దీ కూడా. ఇంత మంచి హెల్దీ అయినా నేను చెప్పినటువంటి ఈ టీని ప్రతిరోజు చేసుకొని తాగండి, ఎంతో హెల్దీగా ఉంటారు. అందరికీ చాలా నచ్చుతుందండి. ఓకే, నేను ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.